తల్లిదండ్రులకి విని భయపడ్డాము. ఇప్పుడు పిల్లలకి భయపడాల్సొస్తుంది.
భయపడాల్సొస్తుంది.
పోయి నా పిల్లోడి జీవితము చాలా బావుండాలి. అద్భుతంగా ఉండాలి. స్ట్రగుల్స్ మీకేం తెలుసు? ఇప్పుడున్న సొసైటీ వేరు. మీ కాలంలో అలా నడిచింది. మా కాలంలో నడవట్లేదు. నా జీవితం, నా ఇష్టం. అసలు too much of over protectiveness, over caring ఎక్కువైపోయి నా నా ఇష్టం అని కొంతమంది రూడ్‌గా మాట్లాడితే, నాకిదే ఇష్టం అని మంకు పట్టు పట్టుకునేవాళ్ళు ఇంకో వర్గం ఉంటారు.
కొంతమంది.
Freedom, control.
So, నిజంగా మీరన్నట్టు ఈ డీల్ ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఏదైతే డీల్ ఉందో, ఈ డీల్ ఫాలో అవుతే అండ్ ఈ వీడియో ఖచ్చితంగా ఫుల్ వీడియో మొత్తం ఎవరైనా చూస్తే past generation, present generation and future జనరేషన్‌కి కూడా ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి.
డౌటే లేదు. ఇ ఇది Universal loss.
డౌటే లేదు. Hello Rajitha గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రజిత గారు, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్‌కి మనం వెళ్తే పేరెంట్స్ ఏది చెప్తే పిల్లలు అదే వినేవాళ్ళు. ఈ డ్రెస్ వేసుకో అంటే వేసుకోవాల్సిందే. ఇది తిను అంటే తినాల్సిందే. కానీ ఇప్పుడు చూసినట్లయితే పిల్లలు ఏది చెప్తే పేరెంట్స్ అది వినే స్టేజ్‌కొచ్చేసారు. నైంటీస్ కిడ్స్ వరకి బానే ఉన్నారు. సో, పేరెంట్స్ పిల్లల మాట వినాలా? పిల్లలే పేరెంట్స్ మాట వినాలా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు?
<chuckles> కరెక్ట్ చెప్పారు. ఎంత శాండ్‌విచ్ అవుతున్నారంటే నైంటీస్ ఆహ్, ఆహ్, పిల్లలు.
పిల్లలు.
అంటే హ్మ్, నేను గూడా అందులో బాధితురాలినే కాబట్టికే I think this convey I will convey this topic so very well.
<laughs>
అలాగే యాస్ నేను పాటించినవని చెప్పొచ్చు. నేను చదువుకున్న సైకాలజికల్‌గానే కూడా కావచ్చు. I will try to put my view. ఖచ్చితంగా తల్లిదండ్రులకి అంటే పేరెంట్స్ చాలా పిల్లల జీవితాలలో పేరెంట్స్ అత్య అత్యున్న ఉత్తమ రోల్ ప్లే చేస్తారనడంలో ఎటువంటి ఆహ్, డౌట్ లేదు. అలాగే తల్లిదండ్రులు చెప్పేది కూడా పిల్లల కోసమే అనేది. పిల్లలు ఏది చెప్పేది ఈ మధ్యలో పిల్లలు చాలా యాక్టివ్ ఉన్నారు. అంటే చాలా తెలివి కల్లగా ఉన్నారు.
అవును.
సో, వాళ్ళ ఒక నిర్ణయాలు కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని నిర్దేశించేటట్టే ఉంటున్నాయి. So, it is so much of confusion and conflict ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. తల్లిదండ్రుల బాధలైతే అంతా ఇంత కాదు.
<chuckles>
తల్లిదండ్రులకి విని భయపడ్డాము. ఇప్పుడు పిల్లలకి భయపడాల్సొస్తుంది.
భయపడాల్సొస్తుంది.
ఇదేం శాండ్‌విచ్ బతుకురా బాబు అని చాలా కష్టాలు. మేమెక్కడ కలిసినా పేరెంట్స్ చెప్పుకునే కష్టాలు ఆహ్, ఇవే ఉంటాయి పిల్లల గురించి. సో, అయితే let's understand అసలు ఎందుకు గొడవొస్తుంది? ఈ we love you, we love you. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు మీ పిల్లల్ని కూర్చోబెట్టుకొని చూడండి. ఒకవేళ పిల్లలు చూస్తున్నట్టయితే తల్లిదండ్రులను కూర్చోబెట్టుకొని చూడండి. ఎందుకంటే ఇద్దరి మనసులు ఇద్దరికి అర్థం అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
నేను ఇద్దరి త్రూగా మాట్లాడతాను ఈరోజు. బేసికల్‌గా ఎందుకు అనంటే తల్లిదండ్రులది ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకేముంటుందంటే అసలు too much of over protectiveness, over caring ఎక్కువైపోయి, నా పిల్లోడి జీవితము చాలా బావుండాలి, అద్భుతంగా ఉండాలి. నాకు తెలుసు కదా! నాకు తెలుసు కదా! నా జీవితాన్ని కాసి వడబోసిన ఎక్స్‌పీరియన్స్‌తోటి చెప్తున్నాను. సో, ఇదే ఉద్దేశంతోటి వాళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తారు అనంటే ఓవర్ ప్రొటెక్ట్ చేయడానికి, ఓవర్ కంట్రోల్ చేయడానికి వాళ్ళు ఆహ్, జనరల్‌గా చూస్తూ ఉంటారు.
కంట్రోల్ చేయడానికి చూస్తుంటారు.
అండ్ వాళ్ళ ఒక దాన్నంతా ఏముంటుంది పిల్లల భవిష్యత్తు గురించి. భవిష్యత్తు గురించి బాగుపడ్డానికి చెప్పడం ఒక ఎత్తయితే, మేము చెప్పకపోతే గినక ఎంత గొడవ పడినా మళ్ళీ చెప్తుంటారు నస అనేది వీళ్ళెందుకు అనుకుంటారనంటే, so, let's understand from the children view. అంటే పిల్లల ఉద్దేశం నుంచి మాట్లాడుకుంటే గనక వాళ్ళకేమంటుందంటే ఆ కాలం వేరు, ఈ కాలం వేరు, మా ఛాలెంజెస్ వేరు, మా ప్రాబ్లమ్స్, మా స్ట్రగుల్స్ మీకేం తెలుసు.
అవును.
ఇప్పుడున్న సొసైటీ వేరు. మీ కాలంలో అలా నడిచింది. మా కాలంలో నడవట్లేదు. నా జీవితం, నా ఇష్టం, నా రూల్స్ అనే ఉద్దేశం. నా జీవితం నా ఇష్టం అని కొంతమంది రూడ్‌గా మాట్లాడితే, నాకిదే ఇష్టం అని మంకు పట్టు పట్టి చేయించుకునే వాళ్ళు ఇంకో వర్గం ఉంటారు.
కొంతమంది.
మరి ఒకళ్ళది మాట ఒకళ్ళు వినాలనైతే నేను ఖచ్చితంగా చెప్తాను. ఏ రిలేషన్ గాని గ్రోత్ ఉండాలి, గట్టిగా దృఢంగా ఉండాలి అంటే గనక there is no doubt ఇద్దరూ కలిసి ప్రయాణం చేస్తేనే దానికి అందం. ఆహ్, ట్రైన్ వెళ్ళే ట్రాక్‌లో ముందుకి ట్రైన్ నడవాలి అంటే రెండు పట్టాల మీదకెళ్ళి నడిస్తేనే గదా! అది ఎంత జోరైనా ఉండని, ఎంత ఎక్స్‌ట్రార్డినరీ ట్రైన్ అయ్యుండని, మెషినరీ ఎంత బావుం ఒకదాని మీద ఎళ్తదా?
అవును.
జనరేషన్ లేదు. ఇంకొకటి ఆహ్, పాత ట్రైనే అవ్వనివ్వండండి. వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ ఉంది. అది చాలా బాగా నడిపి ఇన్నేళ్ళు దానికి ఒక ఎక్స్‌పీరియన్స్ ఉంది. అది ఒక్క కాలు మీద నడుస్తదా? నడవదు. జీవితం అనేది వెళ్ళాలి అంటే ఇద్దరూ ఒక ట్రాక్ మీదకి అ అర్థం చేసుకుంటేనే కరెక్ట్‌గా వెళ్ళగలుగుతారు. నేనంటాను ఇద్దరికి ఇద్దరు అర్థం చేసుకోవాలి. అసలు ఎ ఆహ్, అని అంట. ఎందుకు అర్థం చేసుకోవాలి మేడం? అసలు అర్థం చేసుకోకుండా ఇలాగే గొడవలు పెడదాం అని కంటే, ఎందుకు అర్థం చేసుకోవాలి అనంటే, ఏదైతే కమ్యూనికేషన్ అంటే ఈ జనరేషన్ గ్యాప్ అని మీరు అంటున్నారో, దానిని గనక బ్రిడ్జ్ చేసుకుంటే, ఒకరినొకళ్ళని అర్థం చేసుకోవడం మొదలుపెడితే, ఖచ్చితంగా గ్యాప్ ఫిల్ అవుతదా లేదా? ఖచ్చితంగా అవుతుంది. సో, దాంట్లో ఏం వినాలి మేడం అనంటే, ఇంపార్టెంట్ మీరు పేరెంట్స్‌కి చెప్పేదేంటంటే, పిల్లలది ఖచ్చితంగా వినాల్సింది. ఎందుకు అనంటే ఖచ్చితంగా there is no doubt ఆహ్, ఏదైతే జనరేషన్ గ్యాప్ ఉందో పేరెంట్స్‌కి అంటే మన పేరెంట్స్ అప్పుడు తర్వాత అంటే మేము పెరిగిన వాతావరణానికి పేరెంట్స్‌కి అంత డిఫరెన్స్ లేకుండే. అంటే ఆ ఏదైతే లీప్ ఉందో కొంచెం ఓకే, ఓకేగా అంత ఇంత భయంకరమైన చేంజెస్ లేకుండే. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్‌కి ఇప్పటికి, టెన్ ఇయర్స్‌కి ఇప్పటికి అంటే అసలు ఊహకందని అంటే నీకే ఒక్కొక్క రోజుకే ఊహకందనంత చేంజెస్ కనిపిస్తున్నాయి.
చేంజెస్ జరుగుతున్నాయి.
మనకి మనకి లాస్ట్ ఇయర్ చూసినప్పటికి ఈ ఇయర్‌కే అసలు బాబాయ్ ఏంటి ఇలా మారిపోయింది అన్నంత చేంజెస్ ఉంటాయి. సో, కాబట్టి పిల్లలతోటి వాళ్ళ తో పాటు గనక మనం అర్థం చేసుకొని నడిచినట్టయితే గనక ఖచ్చితంగా గ్యాప్ ఎప్పుడైతే ఫిల్ అవుతుందో మీరు పిల్లల్ని వినడం కూడా ఇంపార్టెంట్. అట్లాగే పిల్లలు ఎందుకు వినాలి మేడం అనంటే ఖచ్చితంగా వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ వాళ్ళేదైతే దక్క ముక్కీలు తిని వాళ్ళు నేర్చుకొని వచ్చారో వాళ్ళు చెప్పే దాంట్లో నువ్వు ఫిల్టర్ చేసుకో. ఫస్ట్ విను కదా! మన ఇప్పుడున్న జనరేషన్‌కి ఫస్ట్ వర్డ్ ఏంటి అంటే నో. జీవితంలో how to say no నేర్చుకోమంటే ప్రతి ఒక్క వెధవ పనుల దగ్గర, ప్రతి ఒక్క ఫ్రెండ్స్ దగ్గర, ప్రతి ఒక్క అనవసరమైన వాటి దగ్గర తెగ మొహమాటము, తెగ నోయే చెప్పరు. ఇంట్లో మాత్రం ప్రతిదానికి నో చెప్తారు ఈ పిల్లలు. సో, అందుకని చెప్పేసి వాళ్ళకి నో అక్కడ చెప్పడం రావాలా? ఇక్కడ వినడం రావాలా? ఎప్పుడైతే పేరెంట్స్ ఇది you first listen, filter, దీంతో ఖచ్చితంగా పోయేదైతే ఏమీ లేదు. సో, ఇది మీరు అర్థం చేసుకున్నట్టయితే గనక బ్యూటిఫుల్‌గా ఉంటుంది వీళ్ళ జర్నీ. మరి దీన్ని ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి అని అంటే గనక ఒక రెండు మూడు చెప్దాము. ఇది ఖచ్చితంగా చూడు రజిత మేడం ఎలా చెప్పారో, నా మాట నువ్వు విను, నీ మాట నేను విను అని ఇద్దరికిద్దరు మాట్లాడుకునేటట్టు let's come to the deal. డీల్‌లోనే ఆహ్, మంచి డెస్టినీ ఉంటుంది. Destiny lies in the deals. Decision lies in the deals. So, deal is a very important point. So, ఇక్కడ let's come to the deal. One deal. ఏంటి అంటే ఫస్ట్ యాక్టివ్ కమ్యూనికేషన్. ఎంత ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా మాట్లాడుకోండి. What ever ఏంటంటే కమ్యూనికేషన్ అనేది సేఫ్ స్పేస్ క్రియేట్ చేయాలి పేరెంట్స్. వాళ్ళ పిల్లలు చెప్పక ముందుకే నువ్వు నీకేం తెలుసు అని వాళ్ళు, వీళ్ళు చెప్పంగానే నా లైఫ్ నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అని వీళ్ళు, ఇట్లా అరవకుండా ఒకవేళ పిల్లలు ఏదైనా తప్పు చేసినా కూడా they should have that courage and space to come and talk to a parent. మీరు జడ్జ్‌మెంట్, నో జడ్జ్‌మెంట్ ఫ్రీగా అంటే వాళ్ళకు ఒక సిగ్నల్ కూడా పెట్టుకోండి. ఒక వర్డ్ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఒక వర్డ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కోడ్ వర్డ్ ఏదైనా అనుకోండి, సన్‌షైన్ అన్నారనుకోండి. సన్‌షైన్ అనంగానే అచ్చా నా కొడుకేదో, నా కూతురేదో ఆహ్, సీరియస్ డిస్కషన్ ఉంది. So, let me listen that without judgement. ఇప్పుడు నువ్వు అర్జెంట్‌గా సొల్యూషన్ ఇచ్చో, లేకపోతే నీది తప్పో, పక్కనోడు తప్పో అని మనం ఏదో ఆహ్, పెద్దరాయుళ్ళు అయిపోక్కర్లా. వినండి. సేఫ్ స్పేస్ ఇవ్వండి. అంతే విధంగా పిల్లలు కూడా పేరెంట్స్ చెప్పేదానికి వాల్యూ ఇచ్చి, రెస్పెక్ట్ ఇచ్చి, దాంట్లో మీరు వింటే మీకు చెడు జరిగేది ఏదన్నా ఉంటే పాయింట్ చెప్పండి.
వినాలి.
నేను విన్నాను. మేడం నాకిది హ్మ్, నాన్న నాకు, అమ్మ నాకు ఇలా చేస్తే నాకు మార్క్స్ బాగా రాదు. నేను నా డెస్టినీ కష్టమవుతుంది. నాకు ఇలా ఏమన్నా ఎక్స్‌ప్లెయిన్ చేయండి. వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. అట్లా కాకుండా పేరెంట్స్ కానీ, పిల్లలు కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బిట్వీన్ ఫ్రీడమ్, కంట్రోల్.
ఇది చాలా ఒక బె బయాస్డ్ ఉంటుంది. ఏందంటే పిల్లల్ని భయం పెట్టాలి గదా! అని అంటారు. కొంతమంది అంటారు ఫ్రీడమ్ వదలాలి గదా! అంటారు. టూ మచ్ టఫ్ ఉన్నా కష్టమే.
Too much freedom ఉన్నా కష్టమే.
too much ఫ్రీడమ్ ఉన్నా కష్టమే. ఇదే ఒక టెక్నిక్. మరి అందరి పేరెంట్స్‌కి తెలీదు కదా మేడం అంటే, ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. That's what I am trying to tell. When నేను మదర్‌ని నా పిల్లలతో డీల్ చేసినప్పుడు నేనేదైతే బుక్స్‌లో చదువుకున్నానో దానికంటే ఎక్కువ ప్రాక్టికల్ లైఫ్‌లో when I started experiencing ఇవన్నీ ఇప్పుడు మీకు చెప్పేవన్నీ ఎక్స్‌పీరియన్స్ చేసి పాటించినవే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయితే నేను గన్ షాట్‌గా చెప్తున్నాను. You need to bend man. నీ పిల్లల భవిష్యత్తుకు నీకు అర్థం కావాలి. నువ్వు అదే గన నీ ఒక దాన్ని పెట్టుకోవాలి. నీ గైడెన్స్‌కి, ఫ్రీడమ్‌కి మధ్యలో ఒక హోల్డ్ రావాలి. ఈ గ ఆహ్, గైడెన్స్‌కి, హోల్డ్‌కి మధ్యలో మీరు ఆలోచిస్తే ఆహ్, నేను ఒక స్టోరీ చెప్తానిక్కడ. ఒక ఆహ్, నాన్న ఉన్నారు. ఒక బాబు ఉన్నాడు. అయితే ఆ బాబు పేరు మనం సరదా కార్తీక్ అని పెట్టుకుందాము. ఆహ్, నాన్న పేరు ఏం పెట్టుకుందాము? ఆహ్, జనరల్‌గా నైంటీస్ వాళ్ళయి అనంటే జనరల్‌గా శ్రీనివాస్ ఆహ్, ఇట్లాంటివి ఉంటాయి గదా! సో, శ్రీనివాస్ అనుకుందాం. సో, ఆహ్, హ్మ్, మనకు ఆహ్, ఏముంటది మామూలుగా మన ఇండియన్ పేరెంట్‌కి ఇది ఫీలింగ్ ఏంటంటే నా కొడుకు ఇంజినీరో, డాక్టరో అవ్వాలనేది ఇగ అసలు స్ట్రాంగ్ అది ప్రెస్టీజ్ ఇష్యూ.
అవ్వాలి. అవును.
ఎస్పెషల్లీ ఆ కిడ్స్‌కి.
<chuckles>
సో, అట్లా తనకు కూడా తన కొడుకు బాగా చదువుకోవాలని ఉంటది. ఊరికే ఎంట పడుతూ ఉంటాడు. చదువుకో నాన్న చదువుకో, బా చదువుకో, నువ్వు బా చదువుకో అంటే పొరపాటున ఏమవుతుందంటే కార్తీక్‌కి ఫోటోగ్రఫీ అంటే ఇష్టం.
ఓహ్!
చాలా ఇష్టం. అంటే ప్యాషన్ ఇంకా అసలు. జీవిస్తాడసలు. ఆ నేచర్‌ని తన కంటితోటి ఆ కెమెరాలో నుంచి చూసినప్పుడు he feels so happy. So, అలా ఫోటోలు తీసుకుంటే వాళ్ళిద్దరికి ఎప్పుడు గొడవ అవుతుంటది. ఒరేయ్! ఇంజినీరింగ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. నువ్వేంటి అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు అని ఇంకా గొడవలు అవుతూనే ఉంటాయి. అలా అవుతుంటే చెప్తాడు, నాన్న నాకు ఇలా ఇష్టము అని చెప్తుంటే కూడా ఇంకా వాళ్ళిద్దరు ఫైట్స్ అవుతుంటే ఒకరోజు వాళ్ళ నాన్నకి తెలియకుండానే ఏదో ఒక సందర్భంలో ఈ మధ్య పిల్లలకి చాలా ఎక్కువ ఫ్రీడమ్ కూడా ఉంది కాబట్టికే ఏదో ఫ్రెండ్ దగ్గరో అక్కడో ఎక్కడో కెమెరా తీసుకొని ఒక మంచి ఫోటోస్ నేషనల్ కాంపిటీషన్‌కి పంపిస్తారు. ఫోటోగ్రఫీ కాంపిటీషన్‌కి అండ్ he wins.
ఓహ్! ఓహ్!
ఆహ్, చాలా పెద్ద అచీవ్‌మెంట్ అది. ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ నాన్నకి చెప్తాడు. నాన్న నాకు ఇది వచ్చింది అనగానే, ఓ గుడ్ రా! ఆ! సరే గాని ఇంజినీరింగ్‌కి ఇంజినీరింగ్‌కి ఏం చే ఇంజినీరింగ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి చదివావా అంటాడు.
ప్రిపేర్ అవ్వు.
అనంగానే ఇంకా బాబుకి చాలా డిసప్పాయింట్ అవుతాడు. Because that is a big achievement. He couldn't understand that. And అది ఎక్నాలెడ్జ్ చేయలేదు, అప్రిషియేట్ చేయలేదు, కంగ్రాచ్యులేట్ చేయలేదు. జస్ట్ ఓకే అని చెప్పేసి మళ్ళా మెయిన్ పాయింట్‌కి రా అన్నాడు. సరే అది అది రియల్ కాదు. అది టైమ్ పాస్ చేసేవి. ఫోటోగ్రఫీ అంటే it is a hobby kind of a thing. ఒరిజినల్‌గా ఏం చేస్తావు అనంటే ఫోటోగ్రాఫర్స్‌ని అందరిని అందుకే అంటారు కదా! ఫోటోగ్రఫీ అంటే అసలేం చేస్తావు అని అడుగుతారు. సో, అలా ఒక ఇప్పుడు మారుతోంది ఎస్పెషల్లీ.
హ్మ్.
సో, చెప్తాడు. అనంగానే, నాన్న నాకు చాలా ఇష్టము ఫోటోగ్రఫీ అంటే. నేను సంతోషంగా ఉండలేను. ఇప్పుడు నువ్వు చెప్పింది చేస్తే నేను నా ప్యాషన్ ఇది నేను చాలా ఎంజాయ్ చేస్తాను.
చేస్తే నేను హ్యాపీగా ఉంటా.
సో, కాబట్టికి నాకు ఫోటోగ్రఫీ మీద ఇట్లా ఇట్లా నా ఇష్టం లేనిది మీరు బ్రతకమంటున్నారు అని అని ఇంకా చాలా ఒక సాడ్ ఫేస్ పెట్టి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత పడుకున్నాక అప్పుడు మన శ్రీనివాస్ గారు అలా పిల్ల ఇంకా పడుకున్నా వీళ్ళ మైండ్‌లో అదే నడుస్తుంటది కదా! నా పిల్లోడు అయ్యో! నా మాట వినలేదనో, ఎటు వెళ్తాడనో ఏదో ఒక చింత నడుస్తుంటది.
అవును.
ఆ టైంలో తనకు గుర్తొస్తుంది. తన చిన్నప్పుడు తనకి ఆహ్, ఒక మ్యూజిషియన్, ఒక సింగర్ కావాలనుకుంటే ఆహ్, వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన బాధ్యతలు గాని, ఫ్యామిలీ బాధ్యత వల్ల ఆయన అది చెయ్యకుండా ఇలా జాబ్‌లోకెళ్ళి ఇలా ఛీ!
అవ్వలేకపోయారు.
నేనేంటి నేను ఏదైతే మిస్ అయ్యానో ఎంత బాధపడుతున్నానో, నా కొడుకుకి నేను అదే చేస్తున్నానే అనే చిన్న రియలైజేషన్ తోటి ఏం చేస్తాడు అంటే మార్నింగ్ ఆహ్, తెల్లారి లెగ్గానే ఒక సర్ప్రైజ్‌గా ఒక కెమెరా తీసుకొచ్చి కొడుకుకి కెమెరా గిఫ్ట్ చేసేస్తాడు.
ఓహ్!
గిఫ్ట్ చేయంగానే చేసి ఆహ్, హ్మ్, నువ్వు నీ ప్యాషన్ ఆహ్, లైఫ్ జీవించు.
కంటిన్యూ చేయి.
ఆహ్, చాలా నేను ఎంకరేజ్ చేస్తాను అనంగానే ఇంక అసలు కొడుకు ఫుల్ ఇట్లా హ్యాపీ అయిపోయి కౌగిలిచ్చేసుకొని, హగ్ చేసుకొని తండ్రిని.
హ్యాపీ.
అంటే కాకపోతే చిన్నగా ఎంతో కొంత మార్కులతోటి బ్యాక్ ఎండ్ ఇంజినీరింగ్‌ది జస్ట్ బ్యాక్ ఎండ్ సర్టిఫికేట్ పెట్టుకో, నీకే మంచిది అని చెప్తాడు. See, balance between the guidance and freedom is this. This is how parents need to understand. మీరు అనుకున్నది జరుగుతుంది. వాళ్ళు అనుకున్నది జరుగుతుంది.
వాళ్ళనుకున్నది కూడా జరుగుతుంది.
సో, కాబట్టికి వాళ్ళ జీవితానికి మీరు అ అర్థమయ్యేటట్టు చెప్పడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లలు ఖచ్చితంగా తప్పుదారి పడుతున్నారనే భయం మీకుంటుంది. కానీ ఆ రిస్ట్రిక్షన్ చెయ్యటము ఎంతవరకు చెయ్యాలి? మీరు ఒక్కటే ఒక ఆయుధం అండి. Communication is the key. Open communication, transparent communication అనేది అర్థం చేసుకున్నట్టయితే గనక పిల్లలు ఖచ్చితంగా వింటారు. అండ్ సెకండరీ ఏంటి అనంటే క్వాలిటీ టైమ్. ఆ క్వాలిటీ టైమ్ ఎట్లా అంటే అందరూ ఫ్యామిలీలో కూర్చుంటున్నారు. But everybody is holding phone.
Phones.
ప్రతి ఒక్కళ్ళు ఫోన్. తల్లిదండ్రులే పట్టుకున్న తర్వాత పిల్లలు పట్టుకోరు అని ఎలాగ ఎక్స్‌పెక్ట్ చేస్తాం చెప్పండి మనం.
పిల్లలు కూడా ఆబ్వియస్‌లీ పట్టుకుంటారు.
సో, ఖచ్చితంగా అది ఒక ఇంపార్టెంట్. సో, బేసికల్‌గా ఎవ్వరికిచ్చే రెస్పెక్ట్ అంటే ఇవాళ రేపు పిల్లలు ఒకప్పుడు ఏయ్! గమ్మునుండురా అంటే విన్న రోజులు. ఇప్పుడు గమ్మునుండు అనేటట్టు లేదు. మీకే తెలీదు అని మొహమాటం లేకుండా గౌరవం వేరు, ప్రేమ వేరు.
ప్రేమ వేరు.
వాళ్ళకి ప్రేమ ఉంటుంది. కానీ వాళ్ళ ఆ ప్రేమను గౌరవం ఇప్పుడు ఇట్లా తీసేయడము, మాట తీసేయడం అనేది వాళ్ళు డిస్‌రెస్పెక్ట్ అనుకోవట్లా.
అనుకోవట్లేదు.
ఆహ్, ఆ ఒక లైన్ మాత్రం మిస్ అయిందని చెప్పొచ్చు. సో, ఆ డిస్‌రెస్పెక్ట్ కాకుండా ఎట్లా అంటే పేరెంట్స్ పిల్లల రోల్‌ని అంటే వీళ్ళు ఎక్స్‌ప్లోర్ చేయాలి ఇప్పుడున్న కాలంలో. ఆహ్, కొంచెం ఫ్రీడమ్ వేరే అవసరము. దూసుకుపోయే తత్వం ఉండాలి. కొంచెం ఆ రిస్క్ కాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకుంటుంటే కాస్త డీల్ వదలాలి అనేది పేరెంట్స్‌కి తెలియాలి ఖచ్చితంగా.
పేరెంట్స్‌కి కూడా తెలియాలి.
మరీ ముద్దపప్పులాగా చేసి అంటే వాడికి ఏం తెలియకుండా చేస్తే వాడు రేపు ప్రొద్దున వెళ్ళాల్సింది అక్కడికే. నువ్వు చాలా ప్రొటెక్టివ్ ఉన్నావు. నువ్వు చాలా కేర్‌ఫుల్‌గా ఉన్నావు. వాళ్ళకొక బండి నడపకుండా లేకపోతే ఒక పది మంది ఫ్రెండ్స్‌తో వెళ్ళకుండా నువ్వు నేర్పితే అట్లా ఇప్పుడు ఇక్కడి వరకే ఆపగలుగుతావు. రేపు ప్రొద్దున వాడి జీవితంలో వెళ్ళిన తర్వాత వైఫ్ డంబుగా ఉంటే ఊరుకోదు. హస్బెండ్ డంబుగా ఉంటే ఊరుకోడు. లేదు అనంటే నువ్వు కాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవడం రాకపోతే సమాజంలో నువ్వు జాబ్‌ని హ్యాండిల్ చేయలేవు.
చేయలేరు.
ఆహ్, ఫ్రెండ్స్‌ని హ్యాండిల్ చేయలేవు.
వాళ్ళ అదర్ ఫ్యామిలీస్‌ని హ్యాండిల్ చేయలేరు. సో, కాబట్టి they need to make them కొంచెం డీల్ వదిలితేనే చిన్న చిన్న దెబ్బలు, చిన్న చిన్న డిసిషన్స్ వాళ్ళని తీసుకునేటట్టు వదిలినట్టయితే బావుంటుంది. ఎగ్జాక్ట్‌గా సేమ్ వే పిల్లలు కూడా పేరెంట్స్‌ని రెస్పెక్ట్ చేస్తే వాళ్ళ ఒక ఎక్స్‌పీరియన్స్ కానివ్వనియండి, వాళ్ళ ఒక ప్రేమ కనుక్కోనివ్వండి, వాళ్ళ మీకోసం చేసే సాక్రిఫైజెస్ కనుక్కోనియండి, మీకోసం పడే తపన అనుకోనివ్వండి, ప్రతి దానికి మీరు రెస్పెక్ట్ చేసి వాళ్ళ ప్లేస్‌లో నేను ఒకవేళ పేరెంట్ అయితే నేనేం చేస్తా అని ఒక్కసారి ఆలోచించుకోండి.
ఆలోచించుకోవాలి.
ఒకే ఒక్కసారి ఆలోచించుకొని జెన్యూన్‌గా, don't cheat. జెన్యూన్‌గా ఆలోచించండి. నే మీ పిల్లలు ఇదే పరిస్థితిలో ఉంటే మీరు ఏమి అడ్వైస్ ఇస్తారు అని రాసి, ఆ తర్వాత నేను కూడా ఇలా ఇస్తాను నిజాయితీగా. మళ్ళీ ఊరికే నేను కూడా ఇలా ఇస్తాను మేడం, నేనైతే నా పిల్లల్ని వదిలేస్తాను అని అలా చెప్పకండి. రియల్ మదర్, రియల్ ఫాదర్ లాగా ఆలోచించి మీరు మీ పేరెంట్స్‌కి గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే అల్టిమేట్‌గా ఏంటి, పేరెంట్స్ అయినా పిల్లలైనా కోరుకునేది ఏంటి? ఇద్దరు హ్యాపీనెస్ అండ్ సక్సెస్.
ఇద్దరు హ్యాపీగా సక్సెస్.
ఇద్దరు అన్ అనుకునేది అదే. అగైనెస్ట్‌గా పోయేదానికంటే వాక్ ఇద్దరు కలిసి హ్యాండ్ ఇన్ హ్యాండ్‌లో పోతే ఇంత గమ్యం ఎంత ఆనందంగా, అద్భుతంగా సాగుతుంది చెప్పండి.
హ్యాపీగా ఉంటుంది.
ఫ్యామిలీ అంటేనే అది కదా! సో, పిల్లలకి పేరెంట్స్ దగ్గర ఉన్న జర్నీ అద్భుతంగా పేరెంట్స్‌తో ఉన్నది ఏదైతే ఉందో, అరే మా నాన్న, మా అమ్మ గైడెన్స్ ఇస్తే నేను అద్భుతంగా సెట్ అయ్యాను అనే ఎగ్జాంపుల్.
సెట్ అయ్యాను.
లేదు నేను నా పిల్లల్ని అలా వదలబట్టి నా పిల్లలు అద్భుతంగా డెసిషన్ తీసుకుంటారు అని ఇలా గర్వంగా ఈరోజు నేను ఆహ్, మా పాప ఆహ్, యూఎస్‌లో ఉంది. తను ఏదైనా ఇలా డెసిషన్స్ తీసుకోవడము, లేకపోతే వంటలు చేయటము ఇట్లాంటివి చేస్తుంటే అసలు అంటే the way ఆహ్, she was here అంటే ఇక్కడ ఉన్నప్పటికి అసలుకి ఎంత ఓవర్ ప్రొటెక్టివ్ అంటే ఆహ్, ఇక్కడికెళ్ళకు, ఇది చేస్తున్నావా, వద్దులే నేను వండి పెడతా, ఇలా చేసేవాళ్ళే ఈరోజు పది మందికి ఇలా వంట చేసి పెడతాను అంటే ఒక షాకింగ్ లాగా ఉంది.
హ్యాపీగా ఉంటుంది.
So, you need to raise kids అ అలా ఒక ఆహ్, వదిలి కాస్త ఫ్రీడమ్‌గా కూడా ఉంటే చాలా బాగా ఖచ్చితంగా అద్భుతమైన ఫ్యూచర్ రిజల్ట్స్ చూస్తారు.
సో, నిజంగా మీరన్నట్టు ఈ డీల్ ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఏదైతే డీల్ ఉందో, ఈ డీల్ ఫాలో అవుతే అండ్ ఈ వీడియో ఖచ్చితంగా ఫుల్ వీడియో మొత్తం ఎవరైనా చూస్తే past generation and future జనరేషన్‌కి కూడా ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి.
డౌటే లేదు. ఇ ఇది Universal loss.
డౌటే లేదు.
Universal loss. నువ్వు ఎంత ఎత్తుకెదిగినా నీ కొడుకు, నీ కూతురు మీతో ఉండాలి అంటే, మీ తల్లిదండ్రులు మీరు ప్రేమగా ఉండాలి అని అనుకుంటే డీల్ అవసరము. డీల్ అంటే డీఈఏఎల్ ఎంత ఇంపార్టెంటో డీల్ అంటే ఆహ్, ఇట్లా పతంగేసినప్పుడు డీల్ వదులు అంటారు కదా!
<laughs>
సో, వదలండి. కానీ కొనకు పట్టుకోనివ్వండి.
పట్టుకోండి.
పేరెంట్స్ దబాయించకండి. నేను తండ్రిని లేకపోతే ఎక్కడో ఉన్న పవర్ అంటే మీ పేరెంట్స్ పాతకాలంలో మమ్మల్ని ఒత్తిడి చేశారు, లేకపోతే మేము విన్నాము, మీరు వినట్లేదు అనే ఒక ఎక్కువ ప్రెషర్ ఏదైతే చేస్తే ఖచ్చితంగా రెబెలియస్ బిహేవియర్‌కొస్తారు. సో, ఖచ్చితంగా మీరు పట్టు, విడుపు ఖచ్చితంగా పిల్లల దగ్గర అవసరమే. మీరు ఎప్పుడైతే ఆ పట్టు, విడుపు అనేది నేర్చుకుంటారో ఖచ్చితంగా మీ పిల్లలు మీ దగ్గరే ఉంటారు. అది మాత్రం ఖచ్చితంగా మైండ్‌లో పెట్టుకొని మీరు బిహేవ్ చేయండి. మీరు కొన్ని వినండి.
పెద్దవి వాళ్ళ చేత వినిపించండి. అదే పేరెంట్స్ మనం సమయస్ఫూర్తితో అడుగులు వేయాల్సిన అవసరం.
So thank you so much Rajitha గారు.
Thank you so much.
So చూసారు కదండి. సో పేరెంట్స్ కనుక ఎవరైతే ఇంట్లో అంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారో, పిల్లలు మా మాట వినట్లేదు, మేం పిల్లల మాట వినాలా, పిల్లలు మా మాట వినాలా, ఈ కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. అండ్ మీరెవరైనా కూడా అలాంటి విషయంలో రజిత గారిని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చండి. సో ఈ డీల్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. సో ఖచ్చితంగా మీ పిల్లలతో ఈ డీల్ని ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి. Thank you so much.